నమస్కారం ఆ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం పదిహేనవ తేదీ మంగళవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పూర్వపు పుణ్యం కాపాడుతుంది ఆదాయ మార్గాలను పెంచుకుంటారు ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెరచేయవద్దు ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి శత్రువులపై పై సాధిస్తారు మీ యొక్క మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి కొన్ని అంశాలు ఇబ్బందులు తెలుగున కొన్ని పరిస్థితులు అనుకూలంగా సాగున కార్యసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడను ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు దోషం పెరగకుండా చూసుకుంటారు పనులకి ఆటంకం కలగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తారు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం ఆటంకాల తొలగన వరుపుతో వ్యవహరిస్తారు మృతి సంభాషణ అవసరం కలుపుకుని పోవడం వలన మీరు చేకూరుతుంది అనవసరమైనటువంటి విషయాల తొలగున కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అకార కలహ సూచన తొలగన వాదనలకు దూరంగా ఉంటారు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం స్వధర్మలు కాపాడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు అదృష్టం వరిస్తుంది ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది మనసు పెట్టి చేసే పనులని విజయవంతం అవసరం వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది అపోహలకు తాబివ్వవద్దు నిదానంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీకు సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది అవసరానికి తగిన ఆర్థిక సహకారం లభిస్తుంది అనవసరమైనటువంటి ఖర్చుల తొలగిన ప్రతి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది వివాదాలలో తొలగున ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు తెలివితేటలతో ఆలోచి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు అదే విధంగా చేసే పనిలో శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు వేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో భేదాలు తొలగునో కలహాలు తొలగునో విజయాన్ని సాధిస్తారు ఒక శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అదేవిధంగా యొక్క ప్రశంసలు లభిస్తాయి కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళుగా పరిష్కారం కానిటువంటి సమస్యలు కదలికి వస్తుంది నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందిన గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నించబోన నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది ఉద్యోగాలలో ఆశాజనకంగా సాగున నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూపుతారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తెలుగునం ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపుల తొలగనం చికాకులు తొలగిన నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగున ఆకస్మిక ప్రయాణ సూచన లాభసాటిగా సాగున అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగన వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన నూతన పద్ధతులను అవలంబిస్తారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగన అదేవిధంగా గృహమున గందరగోళ పరిస్థితులు తొలగన నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమాజంలో కీర్తి ప్రతిష్ఠలు వృద్ధి చెందిన అనుకున్న దాన్ని సాధిస్తారు ఆరాధిస్తారు యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు